హాయ్ అండి, వీడియో నిన్న తీసింది. అంటే శుక్రవారం రోజు మార్నింగ్ లేవగానే ఇల్లంతా ఊడ్చేసి మాపయ్యాక బయట ముగ్గు వేసేసాను. ఆ తర్వాత స్నానం అయ్యాక దేవుడి సామాన్లు కడిగేసి నీట్గా తుడిచేసిన తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టేశాను. నాకు పెళ్ళవక ముందు మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఎప్పుడు కావిడి పండుగ చేయలేదు. నాకు పెళ్ళవక ముందు పెళ్ళి అయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కావిడి పండుగ ఉంది. ఈ రోజు మా మామయ్య కావిడెత్తుతున్నారు. మామూలుగా శుక్రవారం రోజు దీపాలన్నీ కడిగేసి బొట్లు పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఈ రోజు ఆ పనితో పాటు దేవుడి కోసమని కొన్ని నైవేద్యాలు కూడా చేసుకున్నాను. లాస్ట్ వీడియోస్లలో జాతర కోసమని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ఆ జాతరలో ఈ తాబేలు బొమ్మ దేవుడు కనిపించాడు. ఇంకా చెన్నైలో అన్ని షాపుల్లోనూ వెతకాము, ఎక్కడా దొరకలేదు. లాస్ట్ కు జాతరలో కనిపించింది, తీసుకొచ్చుకున్నాను. ప్రసాదాలన్నీ చేయడం అయిపోయాక లాస్ట్ లో గారెలు వేస్తున్నాను. పిండి బాగా కలిసిందా లేదా అని తెలుసుకోవడానికి వాటర్ లో కొంచెం పిండి వేస్తే ఆ పిండి పైకి తేలినట్లయితే పిండి బాగా కలిసినట్లు. చాలా వరకు ఈ టిప్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వారికి చిన్న సలహా అంతే. షార్ట్ వీడియోస్ వన్ మినిటే కాబట్టి వీడియో వన్ మినిట్ కంటే ఎక్కువ రికార్డ్ చేసి వాయిస్ చెప్పలేము. ఇది పార్ట్ వన్ వీడియో అని చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లలో నేను ఏమేమి వంటలు వండుకున్నానో, దేవుడికి ఎలా పళ్ళెం వేసానో అన్నది చూపిస్తాను. నా వీడియో నచ్చితే like, share, subscribe my channel.